స్వతంత్ర అభ్యర్థిగా డాక్టర్ పితాని నామినేషన్ దాఖలు చేశారు కాకినాడలో సార్ ఎన్నికలలో భాగంగా కాకినాడ రూరల్ స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా ప్రముఖ వైద్యులు డాక్టర్ పితాని అన్నవరం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ పితాని అన్నవరంలో నామినేషన్ దాఖలు చేశారు వైసీపీ పార్టీ నుండి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డ ఆయన పార్టీకి రాజీనామా చేసి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ పత్రాలను గురువారం కాకినాడ రూరల్ ఆర్ఓ కార్యాలయంలో దాఖలు చేశారు స్థానిక రామారావుపేటలోని రమ్య ఆసుపత్రి నుండి రూరల్ ఎంఆర్ఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు డాక్టర్ పితాని వెంట ఆయన అభిమానులు కార్యకర్తలు పాల్గొన్నారు మహాశైలారా ఈ నెల పద్దెనిమిది పది గంటలకు సర్కోవరం ఎంఆర్ఓ కార్యాలయంలో డాక్టర్ పితాని అన్నవరం గారు నామినేషన్ సమర్పిస్తారు కావున డాక్టర్ అన్న అనుచరులు వినియోగ నియోజకవర్గం నవరం గారిని ఆడుగు ముందుకి వేసి కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం అని దాదాపుగా పదివేల మంది నా అనుచరగణంతో నా అభిమానులతో నాకు నా వైద్యుడిగా నా వల్ల ఇరవై సంవత్సరాల నుంచి కూడా లబ్ధి పొందినటువంటి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నా అభిమానులందరితో కూడా ఈరోజు సంఘటితంగా వచ్చి నామినేషన్ వేసాము రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాము దేవుడు మాకు ఆశీర్వదించాడు ఎందుకంటే నా లక్ష్యం మంచిది నేను దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలోనూ పర్యటించను గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి పర్యటించను ప్రతి గ్రామంలోని సమస్యలు తెలుసు ప్రతి ఇంట్లోని సమస్యలు కూడా తెలుసు నేను వ్యక్తిగతంగా వాళ్ళ ఇంటికి సందర్శించడం జరిగింది సో నేను ఈ సందర్భ ఈ సందర్శన సందర్భంగా నేను అర్థం చేసుకున్నది ఏంటంటే కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అభ్యుదాయ భావాలన్న సేవా తత్పరత ఉన్న వ్యక్తి కాకినాడ రూరల్ నియోజకవర్గానికి అవసరం అని చెప్పేసి నేను భావించాను అందుకనే పదే పదే చాలాసార్లు మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది మరి ఆయనకి ఏమి ఇబ్బంది ఉన్నదో నాకు తెలియదు కానీ ఆయన నో అనడం జరిగింది ధర్మిళ నేను ఎందుకంటే నేను ఇప్పుడు వయసులో ఉన్నాము శరీరం సహకరిస్తుంది అంటే ఒక పది మందికి హెల్ప్ చేయడానికి ఇప్పుడు శరీరం సహకరిస్తుంది అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత మనకి రాజకీయంగా ప్రాధాన్యం ఇచ్చినా కానీ మనం ఏమి చేయలేము సో ఇదే నాకు మంచి తరుణం అని అనిపించి మరి నేను పది మందికి హెల్ప్ చేయాలి అంటే వైద్యుడిగా నేను నా సేవ తత్వత రూవ్ చేసుకున్నాను రాజకీయవేత్తగా కూడా రూవ్ చేసుకోవాలి ఒక పది మందికి ఉపయోగపడాలి ఎందుకంటే నేను ఆ కాకినాడ రౌర నియోజకవర్గంలో నేను తిరిగిన ధర్మిలా నాకు అర్థమైంది ఇక్కడ ఒక మంచి రాజకీయవేత్త అవసరం ఉంది ఎందుకంటే ప్రతి మనిషి కూడా నాకు ఇల్లు రాలేదని లేదంటే కనుక నా డ్రైనేజ్ సిస్టమ్ బాగలేదని లేకపోతే కనుక నాకు మా స్థలాలు ఉన్నాయి కదా ఏమో గురవుతున్నాయని ఇట్లా రకరకాల సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సో అప్పుడు నాకు అర్థమైంది సో ఒక జెన్యున్ పర్సన్ ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ ఒక సేవాభావం ఉన్న వ్యక్తి ఇక్కడ కాకినాడ రూరల్ నియోజకవర్గానికి అవసరమని భావించి తర్మిళ నేను ఈ నిర్ణయం తీసుకుని మరి ఈ రోజున నామినేషన్ వేయడం జరిగింది మరి ఆ భగవంతుడు ఆశీస్సులతో డెఫినెట్గా మేము రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నాము గెలిచిన తర్వాత నేను రూరల్ నియోజకవర్గంలో సందర్శించిన అప్పుడు నేను వాళ్ళకి ఏదైతే ప్రామిస్ చేసానో ఆ ప్రామిసెస్ నూచా తప్పకుండా అంటే ఇక్కడ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నేను ఒక విశ్వవిద్యాలయాన్ని కడతానని ప్రామిస్ చేశాను అదేవిధంగా విధంగా మా ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో కూడా రెండు మెడికల్ కాలేజెస్ ఉన్నాయి మరి కాకినాడ కాకినాడ జిల్లా ఏం పాపం చేసిందో తెలియదు కానీ కాకినాడ జిల్లాలో ఒకే మెడికల్ కాలేజ్ ఉంది సో నేను ఎమ్మెల్యేని అయితే కనుక మెడికల్ కాలేజ్ తీసుకురావడానికి కూడా నేను చిత్తశుద్ధితో పనిచేస్తాను అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడా ఇంటి సమస్యతో బాధపడుతూ ఉన్నారు అర్హులైన అర్హులైన పేదలందరికీ కూడా దగ్గరుండి నేను ఇళ్ల స్థలం అలర్ట్ చేయటం అదేవిధంగా మరి గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసురావడం కట్టించడం దగ్గరుండి వాళ్ళు గృహపేషన్ చేస్తాను అదేవిధంగా ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే ఒక పది ఆళ్ళు హామీలు వాళ్ళకి చేశాను డెఫినెట్ గా నేను నెగ్గిన అమరుక్షణ నుంచి ఆ హామీ